చాక్లెట్ బాయ్ కోసం ఇక్కడ బాగానే ఉన్నారు. మూవీ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
మూవీ అయితే అదిరిపోతుందని మేము అనుకుంటున్నాం అండి. అసలు పూరి జగన్నాథ్ అంటేనే ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి. ఇప్పుడు కూడా చాలా హై ఉన్నాయి. ఇప్పటికి ఇప్పుడు ఆ, ఇప్పుడు మాస్ క్లాస్ అన్ని చూసాము రామ్లోని. ఇప్పుడు విరాట్ కోహ్లీ బయోపిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రామ్ దగ్గర నుండి.
ఏంది అందరూ విరాట్ కోహ్లీ బయోపిక్ ఆయన్ని సెలెక్ట్ చేయడం?
ఆ- అంటే సిమిలారిటీస్ చాలా ఉంటాయి కాబట్టి మామూలుగా కాదు అసలు. ఎగ్జాక్ట్ అంటే తను చేస్తే చాలా. ఆల్రెడీ సెవెన్ థర్టీ షో చూసాం, ఫస్ట్ బెనిఫిట్ షో చూసాం, చాలా బాగుంది, చాలా బాగుంది. ప్ర- అసలు ఫైట్స్ అండ్ డాన్స్ అయితే రామ్ ఎరగదీస్తాడు, చాలా బాగుంది.
డాన్స్ విషయంలో నా ఎనర్జెటిక్ ఎవరు అందుకుంటారు?
డాన్స్ గురించి ఇంక చెప్పక్కర్లేదు, ఆల్రెడీ అంటే ముందు చూసాం కాబట్టి డాన్స్ అయితే చెదకొట్టేస్తాడు మావాడు, అసలు మామూలుగా ఇవ్వలే.
ఉమ్.
డాన్స్ కానీ ఫైట్స్ కానీ చాలా బాగున్నాయి అసలు,
అక్కడ మాస్ డైరెక్టర్, ఇక్కడ ఓవర్ మాస్ డాన్సర్.
చాలా బాగుంది అసలు. డైరెక్టర్ కానీ అసలు యాక్టర్ కానీ ఇద్దరు చింపేశారు అసలు, మామూలుగా రాలేదు, చంపేశారు ఇద్దరు కలిసి.
So one word లో మీరు విరాట్ కోహ్లీకి పర్ఫెక్ట్ సెట్ అయ్యేది అంటే ఆయన బయోపిక్ రామ్ అంటున్నారు.
double ismart అనిపించుకున్నారు. అవును,
అదే విధంగా ఈయన కాంబో మళ్ళీ త్రిబుల్ హ్యాట్రిక్ వరకు వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చండి. వె- ఇది చేస్తే ఇది బాగా హిట్ అవుతుంది అనుకుంటున్నాం. ఇది దీంతో పాటు అది కూడా అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. యాజ్ అ ఫ్యాన్ గా లైక్ మేము కూడా ఇది అవ్వాలనే కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఒక డైలాగ్ వచ్చింది ఆల్రెడీ, ఇతను ఒక చాక్లెట్ బాయ్ కి అతను మసి రాసేసి చూపించినా కూడా ఇంతలాగా ఆదరిస్తున్నారని.
అంటే ఎలా ఎలా ఉన్న రామ్ని మేము ఆదరిస్తామండి, అది కామన్ కదా.
ఓకే.
యాజ్ అ ఫ్యాన్ గా మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రామ్ దగ్గర నుంచి. యాజ్ అ అంటే విరాట్ కోహ్లీ కూడా అంటే అలా కూడా చేయాలని, ఒక స్పోర్ట్ పర్సన్ ఎలా ఉంటారో అలా కూడా చూడాలనుకుంటున్నాం. యా.
సో.
నా ఒక్కటే మాట, రామన్నకి హిట్స్ వచ్చినా ఫ్లాప్స్ వచ్చినా సరే చచ్చినంత వరకు బతికున్నంత కాలం రామన్నకి ఫ్యానిజం చేస్తూనే ఉంటాం. జై rapo.